Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. నాటుసారా నిర్మాణాలకు ప్రభుత్వం కఠిన చర్యలు. ప్రజల్లో అవగాహన పెంచేందుకు ప్రత్యేక ప్రచార రథం ప్రారంభం. సెక్రటేరియట్ ముందు చెరువును తలపిస్తున్న రహదారి. వర్షపు నీటితో వాహనదారులకు తిప్పలు. నా భర్త మరణాన్ని రాజకీయం చేయొద్దు, మత విద్వేషాలను రెచ్చగొట్టొద్దు. జెస్సికా పగడాల కీలక ప్రకటన. ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం. ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కమిషనర్ ఆదేశాల మేరకు Chirala prohibition and excise station inspector P Nageswararao నేతృత్వంలో ఈ ప్రచార రథం ప్రారంభమైంది. నాటుసారా ఉత్పత్తి, వినియోగం, రవాణా ఎక్కువగా జరిగే గ్రామాల్లో ఈ ప్రచారం కొనసాగుతుంది. ఈ రథం రామ్నగర్, ఆదినారాయణపురం, ఈపురుపాలెం, విజిలీపేట్, దండుబాట్, సాయినగర్ కాలనీ, లక్ష్మీపురం, వాడరేవు వంటి ప్రాంతాల్లో పర్యటించనుంది. ఈ గ్రామాల్లో నాటుసారా కారణంగా కలిగే ఆరోగ్యపరమైన, సామాజిక, ఆర్థిక దుష్ప్రభావాలను ప్రజలకు వివరించనుంది. నాటుసారా నిర్మాణాలను నిర్మూలనకు అవసరమైన చర్యలు గ్రామస్తులకు అవగాహన కల్పించనుంది. అధికారులు ప్రజలను ఈ కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుతున్నారు. నాటుసారా తయారీదారులు, విక్రయదారులపై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సహాయాన్ని కోరుతోంది. ఎవరైనా నాటుసారా తయారీకి పాల్పడుతున్నట్లు గమనిస్తే 14405 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం అందించాలని, వారి గోప్యత పూర్తిగా కాపాడబడుతోందని అధికారులు హామీ ఇచ్చారు. నాటుసారా నిర్మూలనలో భాగంగా ప్రభుత్వం తీసుకుంటున్న ఈ కీలక నిర్ణయాలు ప్రజల నుండి ఎంతమేరకు స్పందన వస్తుంది, ఈ ప్రచార కార్యక్రమం ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అని వేచి చూడాలి.
దుష్ప్రభావాలకు లోనవుతారు. నాటుసారా వల్ల కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవడం, పౌష్టికాహార లోపం, పేదరికం, నిరక్షరాస్యత, నేర ప్రవృత్తి, అసాంఘిక కార్యకలాపాలు, డ్రగ్స్ తీసుకోవటం, యాక్సిడెంట్, చిన్న వయసులో మరణం సంభవించడం, ఆర్థికంగా సంపాదన వృధా, పిల్లల విద్యకు వ్యయం చేయలేకపోవటం, ఇలా తాగువారి ఆరోగ్యం
వర్షానికి రోడ్డు మీద నిలిచిపోయిన నీరు, తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్న వాహనదారులు. రోడ్డంతా నీట మునగడంతో ట్రాఫిక్ అంతరాయం. ప్రభుత్వం స్పందించేదెప్పుడో? తాజాగా కురిసిన వర్షాల్లో సెక్రటేరియట్ ముందు ప్రధాన రహదారి పూర్తిగా నీటితో నిండిపోయింది. డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో వర్షపు నీరు పారకుండా రోడ్డుపై నిలిచిపోయింది. దాంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చిన్న వాహనాలను నడిపేవారికి మరింత కష్టంగా మారింది. వాహనదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏడాది ఇదే పరిస్థితి. కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. రోడ్లు మెరుగుపర్చాలన్నది కేవలం మాటలకే పరిమితమా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు అధికారుల నుండి ఎలాంటి స్పష్టమైన ప్రకటన రాలేదు. అయితే నగరంలోని డ్రైనేజ్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని గతంలోనే హామీ ఇచ్చారు. కానీ వాస్తవానికి ఈ వర్షాలతో అసలు పరిస్థితి ఎలా ఉందో అందరికీ అర్థమైంది. ఇలాంటి నీటి నిలువద సమస్యలు వర్షాకాలంలో మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయా? ప్రభుత్వం ఎప్పుడు పకడ్బందీ చర్యలు తీసుకుంటుంది? వాహనదారుల కష్టాలు ఎప్పుడు తీరుతాయో? ఓ కుటుంబం దుఃఖంలో ఉంటే కొందరు దాన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకోవడం దారుణం. తాజాగా ప్రవీణ్ పగడాల మృతిపై వస్తున్న వివాదాలకు అతని భార్య జెస్సికా పగడాల తీవ్రంగా స్పందిస్తోంది. తన భర్త మృతిని కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారని జెస్సికా పగడాల ఆవేదన వ్యక్తం చేసింది. యేసు మార్గాన్ని అనుసరించేవారు మత విద్వేషాలను రెచ్చగొట్టొద్దు. నా భర్త ఎప్పుడూ మత సామరస్యాన్ని కోరుకునేవారు అని ఆమె పేర్కొంది. అంతేకాదు, ప్రవీణ్ పగడాల మరణంపై ప్రభుత్వం జరుపుతున్న దర్యాప్తుపై తనకు పూర్తి నమ్మకం ఉందని, అందరూ విచారణకు సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేసింది. జెస్సికా పగడాల చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయంగా వివాదాస్పదమైన ఈ కేసుపై కొత్త దిశ చూపిస్తున్నాయి. ఈ కేసును రాజకీయ ప్రయోజనాల కోసం వాడకూడదని సామాజిక వర్గాల నుండి కూడా మద్దతు లభిస్తోంది. ప్రవీణ్ పగడాల మృతిపై జరుగుతున్న దర్యాప్తు
As investigation is going on, I appeal to all who are enthusiastically involving into self-investigation to refrain from it, as it is tarnishing the image of Praveen Pagadala garu. Some YouTubers and bloggers are spreading the false information on this death. Some are communally and politically utilizing his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Pagadala garu.
As it is a service to the church and community, as he never intended to disturb communal harmony in the society. We believe in government investigation and please do not disturb the religious harmony. Thank you so much.
మత.